కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
మళ్ళీ అవాకులు చవాకులు పేలాడు, పెళ్లిళ్ళ గురించి మాట్లాడాడు.
జరుగునా
ఏం చెప్తారు పోసాని కృష్ణమురళికి?
అయ్యేదో కుక్క మరుగుతుంది అనుకుంటామండి, కుక్క మరుగుతుంది. కానీ మాకు సొంతంగా మేము నిలబడ్డామండి. సొంతంగా మేము పవన్ కళ్యాణ్ గారు మేము గెలిపించుకుంటాం. మా పిఠాపురం నియోజకవర్గంలో లక్ష మెజార్టీ కన్ఫర్మ్, ఇంకా డౌట్ లేదు.
జగన్ గారికి నాలుగో మొగుడు పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారని, జగన్ గారికి నాలుగో మొగుడు పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారని భయంతో
ఇంకెవరు ఇంకెవరు?
ప్రాణాలు ఇచ్చేది కాదు, ప్రాణాలు తీసుకుని పోయే వాళ్ళం కాదు మేము.
అక్కడ ఉన్నాడు అన్న ర్యాలీలో.
ప్రాణాలు నిలబెడతాం ఆయనతో పాటు మేము కూడా నిలబడి ఎండలో అయినా సరే నిలబడి ఆయన ప్రాణాలు ఇస్తాం మేము.
ఆయన వచ్చురా, ఒక్క నిమిషం
ఓకే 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 కాదు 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 ఇక్కడ ఇక్కడ వంగా గీత నిలబడుతున్నారు కదా, వంగా గీత
అందరిలాగా ప్రాణాలు తీసేసుకుంటాం చెప్పమండి, హామీ ఇవ్వం, చేసి చూపిస్తాం మేమండి. డబ్బు వస్తే ఎవరైనా వస్తారు, అభిమానంతో వచ్చిన వాళ్ళు రక్తం చిందించైనా పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకుంటాం మేము,
అట్టప్లాప్ అయిపోయిందండి. వంగ గీతకి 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 ఫ్లాప్.
అంతేనా?
అంతే.
సో సో రో రోజా ఏదో మరుగుతుంది.
ఇక్కడ పవర్ స్టార్ అండి.
అలాగే మునిగిన వాళ్ళు పక్క సైడ్ అయిపోవాల్సిందేనండి, మునిగిన వాళ్ళందరూ బయటకు వెళ్ళిపోవాల్సిందే.
ఆ?
ఆవిడ కామెడీ చేసేసి రోజా గారికి అదే డైలాగ్ వేయడం అలవాటు అయిపోయింది. అది ఇక్కడ జబర్దస్త్ చేసుకుందామంటే కాదు
ఉమ్.
ఎలా పెట్టాలి
ఉమ్.
ఇక్కడ హీర మహిళలు అండి. ఇక్కడ
వీర మహిళలు బాబు
ఆవిడ మాట్లాడుతున్నారు సార్. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు నామినేషన్ అయినా వస్తున్నారు. అక్కడ జగన్మోహన్ రెడ్డికి వచ్చబడిపోతుంది.
ఉమ్.
మురళి అన్నారు కదండి, పిచ్చాడు ఆడు. ఆడి సంగతి అయిపోయిందండి. ఆడు ఆడు ఎంచో పిల్ల లాక్కుండా తప్ప ఇది చూడలేదండి.
పోసాని కృష్ణమురళి.
ఇది చూస్తే ఆడికి పక్కా వచ్చా.
ఓహో,
ఇక్కడ జనసేన జనసేన అంటే మామూలుగా జన సైన్యం అంటే కదిలి వస్తుంది, కదిలి వచ్చింది జనం చూడండి.
కాదు కాదు. ఓకే
వైసీపీ అయిపోయింది మీ సంగతి.
ఓకే
పాతాళలోకం తొక్కనాకి జనసేన సైనికులందరూ ఎగరబడుతున్నారు.
డబ్బులు తీసుకుని ఎవరో వచ్చిన వాళ్ళు కాదు, ఇక్కడ కూలి తీసుకుని వచ్చిన వాళ్ళు కాదు, కూలీలు కూలి తీసుకుని వచ్చిన వాళ్ళు కాదు.
ఓకే
మా సొంతంగా మా అభిమానంతో మేము వచ్చి చేస్తున్నామండి.
ఓకే మా ఓకే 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 ఓకే. ఇంకా ఎట్లుంది ర్యాలీ? ఎంతమంది వచ్చి ఉంటారు?
కొన్ని వేల మంది వచ్చారండి.
రెండు లక్షల జనం పైన వచ్చారండి. కానీ మీకు కనిపించున్నారో ప్రతి దిక్కున చూడండి. పిఠాపురం మండలం దడదడలాడిపోతుంది జనసేన నాయకులు. జనసేన నాయకులు ఎప్పుడు కూడా మన పవన్ కళ్యాణ్ అంటూ ఉంటారు. పవన్ కళ్యాణ్ గారిని లక్ష మెజార్టీ మీద నెగ్గించి అసెంబ్లీకి
అన్న జరుగునా.
డబ్బులే డబ్బులు ఇచ్చి డబ్బులు డబ్బులు
పంపుతారని డబ్బులు గట్రా అలాంటి మాకు నహి కోరు.
డబ్బులు.